Welcome to Namitha News. జహ యువసేన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం. మదనపల్లి పట్టణంలోని కదిరి రోడ్డు టిప్పు సుల్తాన్ మైదానం నందు శనివారం జహ యువసేన క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా రిపీట్. జహ యువసేన క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా హాజరు కాగా, టోర్నీ నిర్వాహకులు టీడీపీ నాయకులు మండిపల్లి మధుసూదన్ రెడ్డి, రాటకొండ శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, చల్లా చలపతి, మోహన్ రెడ్డి, బొమ్మిశెట్టి పురుషోత్తం, బీదం గురునాథ్ యాదవ్, జీవి నాయుడు తదితరులు శాలువా పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలలో యువతను ప్రోత్సహించడానికి టీడీపీ నాయకులు ఇటువంటి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రస్తుతం యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడలు, సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండాలని సూచించారు. క్రీడా స్ఫూర్తితో యువత క్రీడలో రాణించడం ఎంతో ముఖ్యమన్నారు. క్రీడారంగం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని వెల్లడించారు. అద్భుతమైన బ్యాటింగ్ తో ఎమ్మెల్యే టోర్నమెంట్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గంగారపు రామ్మూర్తి నాయుడు, తుమ్మిశెట్టి రామకృష్ణ, జంగాల వెంకటరమణ, నాదెండ్ల శివన్న, బెల్లరెడ్డి ప్రసాద్, డి రమేష్ రెడ్డి, బాలమాలి శేఖర్, శివనాయక్, శివాజీ రాయల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లిని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రజల మనసును దోచుకుంటూ ప్రజల సమస్యలు ఎప్పుడు ముందుండి తీరుస్తున్నటువంటి అందరి నాయకుడు మదనపల్లి గౌరవ శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా అన్నగారికి సాదర స్వాగతం.
పట్టుకోని పట్టుకో పట్టుకో.
హార్ట్లీ welcome అన్నగారు.
మధు పక్కన మధు. వద్దు వద్దు, తగులుతుంది బాధ. కానీ జూమ్ చేసుకుని తీసుకుందామా? సరిపోయింది.
జహాన్న యువసేన క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 1 Tipu Sultan ground.
మా మదన్న అందరికీ, మా పార్టీ వాళ్లకు, ఇంకా మిగతా దాదాపు 21 టీములకంతా పిలిపించి ఇక క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నారు. చాలా సంతోషకరం. చాలా మంచి మంచి వాతావరణంలో క్రికెట్ జరుగుతున్నది. వాస్తవం ఇది క్రికెట్ అనేది ఒక ఉల్లాసమైన గేమ్. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇండియన్ ఇది నేషనల్ గేమ్ కాకపోతే కూడా ఇప్పుడు ఇండియన్స్ దీన్ని మనం అందరం కలిసి దీనికి అడాప్ట్ చేసుకున్నాము. దీనికి ఒక మంచి గేమ్గా, మన గేమ్గా ఆడుతున్నాము. నిరంతరం దీనిపైన చాలా పెద్ద టైం కూడా స్పెండ్ చేస్తున్నాము. సో నేను welcome చేస్తున్నా మదన్నకి ఇంత మంచి టోర్నమెంట్ జరిపిన దానికి. అందరికీ మా నాయకులు అందరూ వచ్చారు. ఇదే కాకుండా బయట నుంచి వచ్చిన టీం కూడా నేను welcome చేస్తున్నాను.